Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి. ఈరోజు ఈ వీడియోలో అయితే పెద్ద సైజు బ్లౌజు 37 ఇంచెస్ అండి సైజు బ్లౌజు. ఇది పెద్ద సైజు బ్లౌజు బాడీ మెజర్మెంట్స్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే మీకు కటింగ్ ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, క్లియర్గా చెప్తాను. కొత్తగా బిగినర్స్ నేర్చుకునే వారు కూడా చాలా ఈజీగా అయితే ఈ బ్లౌజ్ కటింగ్ మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ చూడండి, మనం లైనింగ్ అయితే తడిపేసి దాన్ని పిండేసి గట్టిగా దీన్ని నీట్గా అయితే ఐరన్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనం సిల్క్ బ్లౌజెస్ శారీస్ అన్నిటి మీదకి కూడా లైనింగ్ అయితే తడుపుకుంటే తర్వాత షింక్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇట్లా చూడండి, ఇదిగోండి, ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇటువైపు ఇది ఓపెన్స్ ఉంటుంది కదా, ఇలా లైనింగ్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ మన వైపు ఈ వైపు ఉండాలి. ఇటువైపు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇట్లా నీట్గా అయితే వేసేసుకొని ఇక్కడ అడ్జస్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఎల్ స్కేల్ లేకపోతే కనుక మీరు ఈ అడ్జస్ట్ కరెక్ట్గా రాకపోతే ఎల్ స్కేల్ ఉంటే ఎల్ స్కేల్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? ఫస్ట్ ఇదిగోండి, మీకు ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ మనం ఈ బాడీ మెజర్మెంట్స్ కాబట్టి మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఇది 37 కదా, 37 ఇక్కడ మనం లూజ్ అనేది ఇక్కడ కొలుచుకోవాలి. తర్వాత బ్లౌజ్ హైట్ వచ్చి ఇక్కడ ఇలా ఇటువైపు కొలుచుకోవాలి, పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇది హైట్ వచ్చి 15 ఇంచెస్. ఫస్ట్ మనం ఇక్కడ హైట్ తీసుకుందాం. ఇది వచ్చేసి అడ్జస్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని ఎల్ స్కేల్ ఉంటే ఈ అడ్జస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎల్ స్కేల్ ఉంటే, లేకపోతే కనుక మీరు తీసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నేను ఇక్కడ కటింగ్ కోసం స్ట్రైట్గా కట్ చేయడం కోసం నేను ఇక్కడైతే స్ట్రైట్గా లైన్ వేసాను కదా. ఇది స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా మనం తీసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం తీసుకోవాలి. ఇప్పుడు 15 ఇంచెస్, ఇది హైట్ వచ్చి 15 ఇంచెస్. 15 ఇంచెస్ని ఇక్కడ తీసుకోవాలి. ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ మీద నుండి పెట్టేసుకొని ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మన స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు ఇది లూజ్ తీసుకోవాలి. బ్లౌజు లూజ్ వచ్చేసి 37 ఇంచెస్ వచ్చింది కదా. నడుము కొలత వచ్చేసి 37 ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి.
టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. 9.25 వచ్చింది. ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ మనం డాట్స్ కోసం 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇక్కడికి 9 ఇంచెస్, 9.25 ఇంచెస్ అయితే ఇక్కడ తీసుకున్నాం కదా. ఇక్కడ నుంచి 1 ఇంచు డాట్స్ కోసం ఇక్కడ నుండి 2 ఇంచెస్ అయితే 2 ఇంచెస్, 1.5 అయితే 1.5 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. బిగినర్స్ అయితే 2 ఇంచెస్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది నడుము లూజు మనం తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అప్పర్ చెస్ట్ లూజు అంటే ఇక్కడ మిడిల్ చెస్ట్, ఇక్కడ అప్పర్ చెస్ట్, ఇది వెస్ట్ లూజు, నడుము loose, middle chest, upper chest. ఓకేనా? అప్పర్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది 41 ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇది మీకు మెజర్మెంట్స్ కనుక చెస్ట్ లూజ్ని తీసుకోకపోతే, మెజర్మెంట్స్ తీసుకోకపోతే కనుక మీరు ఏం చేయాలంటే పెద్ద సైజు బ్లౌజ్కి ఇది 9.25 వచ్చింది కదా, 9.25కి ఇంకో 1.25 కలుపుకోవాలి. 1 ఇంచ్ కలిపితే 10.25, 10.25, 10.25, ఇంకో పావు ఇంచు కలిపితే 10.5, 10.5 ఇంచులు అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ అయితే 1 ఇంచు తీసుకోండి, పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1.25 ఇంచెస్ అయితే తీసుకోండి, సరిపోతుంది దీనికి. ఓకేనా? ఇది పెద్ద సైజు బ్లౌజ్ అంటే 30 ఇంచెస్, 30 ఇంచెస్ వరకు మనకి చిన్న సైజు బ్లౌజు. 31, 32, 33 ఇలా పైన అయితే మనకి పెద్ద సైజు బ్లౌజు. ఇది పెద్ద సైజు బ్లౌజు కాబట్టి దీనికి మనం ఇది 1.25 ఇంచ్ అయితే ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. 10.5 అయితే తీసుకున్నాను కదా నేను ఇక్కడికి. ఓకేనా? ఇట్లా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్ మార్కింగ్ చేసుకునేటప్పటికి మనం ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డీప్ చెక్ చేసుకుందాం. నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచెస్, నెక్ డీప్ 9 ఇంచెస్. దానిని బట్టి మనం షోల్డర్ తీసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ నెక్ వచ్చింది దీనికి, ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇక్కడ నుండి ఎందుకంటే ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి మనం మెజర్మెంట్స్ పెట్టేసినప్పుడు కూడా బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడికి 9 ఇంచెస్ ఇది డీప్ నెక్.
కాబట్టి దీనికి మనం ఇక్కడ ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్, 5.5 అయితే తీసుకోండి. ఇది డీప్ నెక్ ఉంది కాబట్టి షోల్డర్ 5.5 ఇంచెస్. ఇక్కడ నెక్ విడత వచ్చి 2.5 ఇంచెస్. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి ఇక్కడ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఈ 2.5 ఇంచెస్, ఇక్కడ 3 ఇంచెస్, ఈ రెండు కలుపుకుంటూ ఇలా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. స్క్వేర్ అయితే స్క్వేరు, రౌండ్ అయితే రౌండ్ నెక్. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఇది పెద్ద సైజు కాబట్టి దీనికి 6 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ 5.5 ఇంచెస్ పెట్టాం కదా, ఇక్కడ కూడా సేమ్ అట్లానే పెట్టేసుకోవాలి. ఇక్కడ 1.25 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ కరువు మార్కింగ్, మీకు మా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో మార్క్ చేసుకోండి, లేదంటే ఇలా మార్క్ చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా మనం కలిపేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చెస్ట్ మార్క్ చేసాం కదా, చెస్ట్ అప్పర్ చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసాం కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఖర్చు కూడా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ డాట్ బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం 1 ఇంచ్ ఇక్కడ తీసుకున్నాం కదా మనం, ఈ 1 ఇంచు ఈ 1 ఇంచుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది హైట్ ఎక్కువే ఉంది కాబట్టి 4 ఇంచెస్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఇటు ఒక వైపు హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే దీన్ని బ్యాక్ పార్ట్ కటింగు ఇంతేనండి, అయిపోయింది. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైంది కదా, ఓకేనా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఇది హైట్ ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ కొద్దిగా ముడతలు వస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ మనం కొంచెం ఒక పావు ఇంచు ఇక్కడ నుండి ఇలా పైకైతే ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇలా వన్ సైడ్కి వేస్తున్నానండి ఫోల్డింగు. ఈ కట్టింగు అంటే ఈ జాయింట్ అనేది ఇక్కడ పడేటట్టుగా వన్ సైడ్ వేస్తున్నాను. ఈ అడ్జస్ట్ అనేది కరెక్ట్గా చూసుకొని మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఖర్చు కోసం తీసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకుని హైట్ హ్యాండ్స్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్, 10 ప్లస్ ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటూ, అంటే స్టిచ్చింగ్ 10 ఇక్కడికి వస్తుంది కదా, స్టిచ్చింగ్కి కలుపుకుని ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 3.5 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ హోలు అంటే ఆర్మ్ హోల్ లూజ్ ఎంత, 10 ఇంచెస్ పొడవు, 18 ఇంచెస్ వచ్చింది. 18 ఇంచెస్ అంటే 18, 18లో సగం 9. ఈ 9 ఇంచులు ఇక్కడ నుండి ఇక్కడికి ఈ లైన్ మీదకి మనం పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇలా ఇక్కడికి వచ్చింది. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచెస్ తీసుకోండి.
ఇక్కడ కూడా 1 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసాం కదా లూజుకో, ఆర్మ్ హోల్ లూజ్ కోసం ఇక్కడ నుంచి ఈ 2 ఇంచెస్ మార్కింగ్ దగ్గరికి ఈ రెండు కలుపుకుంటూ ఇలా లైన్ వేసుకోండి. ఇక్కడ కరువు మార్కింగ్ రాకపోతే కనుక. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ మిడిల్లో ఇలా మనం దీని మీదకి ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఇది ఇలా కరువు అనేది వస్తుంది. ఇక్కడ నుంచి కూడా కిందకి కొంచెం కిందకి ఇలా ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ అర్థమైంది కదా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ మీదకి ఇలా కిందకి కొద్దిగా ఒక పావు ఇంచు మిడిల్లోని ఇలా కలిపేసుకొని ఇక్కడ కూడా ఇక్కడ వచ్చేసరికి కిందకి కొంచెం కిందకి ఈ విధంగా ఇట్లా కలుపుకోవాలి, మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది అనేది చూద్దాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 ఇంచెస్, అంటే 6.5 ఇంచులు అయితే సగం 13 ఇంచులు వచ్చింది. 13లో సగం వేసుకోవాలి మనం ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్ ఈ లైన్ ఇలా కలిపేసుకొని ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైంది కదండి? ఈ విధంగా. ఇప్పుడు దీనికి మనం పఫ్ పెట్టుకోవాలి అంటే బుట్ట సింపుల్గా బుట్ట పెట్టుకోవాలి లేదా పెద్దగా పెట్టుకోవాలి అన్నా సరే ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇదైతే సింపుల్గా పెట్టమని చెప్పారు కాబట్టి నేను ఇక్కడ 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇలా 2 ఇంచెస్ తీసుకొని ఇక్కడ ఈ 2 ఇంచెస్ ఉంది కదా, ఈ 2 ఇంచెస్లోకి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇది ఇక్కడ కరువు చిన్న కరువు ఇలా ఈ విధంగా ఇచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేది లేదు ఇలాగా ఇక్కడ చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకొని మనం కలిపేసుకోవచ్చు. లేదంటే మీరు ఇలా కూడా ఇట్లా కుదరట్లేదు మీకు అనుకుంటే కనుక ఇలా ఇక్కడి నుంచి ఇలా కూడా కలుపుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసి కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన పఫ్ బాగానే వస్తుందండి. ఇలా వేసుకున్న సింపుల్గా ఇక్కడికి ఇక్కడికి ఎండ్ అయిపోతుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి టైట్గా ఉంటుంది. ఇలా అయితే కొంచెం లూజ్ ఎక్కువ వస్తుంది ఈ విధంగా. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా పఫ్ కావాలంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. లేదు మాకు బొట్టు చేతులు వద్దు అనుకుంటే నార్మల్ హ్యాండ్స్ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఇలా కత్తిరి కటింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా కటింగ్ అయితే పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి. ఇక్కడ హ్యాండ్ లోతు, ఈ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కోసం ఇక్కడ హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటూ ఇలా ఇక్కడ ఖర్చు పెట్టే కదా, ఈ ఖర్చులోని కలిపేసుకోవాలి. ఇక్కడ ఇలా కత్తిరితో కటింగ్స్ అయితే పెట్టేసేయండి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఇలా మనకి ఈజీగా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో అర్థమైంది కదండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇది ముక్క చిన్నదైపోయింది, సరిపోలేదు హ్యాండ్స్, పెద్ద హ్యాండ్స్ తీసేసరికి. మీరైతే బిగినర్స్ అయితే కనుక కొంచెం ఎక్కువ తీసుకోండి. పెద్ద సైజు బ్లౌజెస్కి స్టార్టింగ్ కాబట్టి మీకు కొంచెం కన్ఫ్యూషన్ లేకుండా చక్కగా కటింగ్ ఈజీగా వస్తుంది. నెక్ కూడా కట్ చేసేద్దాం దీనికి. ఇలా వేసుకోవాలి. ఇలా క్రాస్గా హ్యాండ్స్ ఎటువైపు తీసామో అటువైపు నెక్ని పెట్టేసేయండి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ ఈ పైకి చూసుకొని వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసాం కదా, ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ 2 ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చుట్టూ మార్కింగ్ వేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు దీన్ని తీసేసి ఇది పెద్ద సైజు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు నెక్ డీప్ మార్క్ చేసుకుందాం. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసి ఇప్పుడు ఇది ఈ లైన్ని దీని మీదకి ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఇలా 4 ఇంచెస్ అయితే మనకి రావాలి. ఎక్స్ట్రా 1 ఇంచు 5 ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ డాట్ వేసుకోవడానికి ఖర్చుకి మొత్తం కలిపి 5 ఇంచెస్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచెస్, ఇక్కడ నుండి ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడికి 2 ఇంచెస్, ఇక్కడ నుండి 2.5 ఇంచెస్, ఇది పెద్ద సైజు కాబట్టి 2.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ 1 ఇంచు పైకి ఈ లైన్ మీదకి, ఇక్కడ నుంచి ఇది ఉంది కదా ఈ లైన్లోకి దీనికన్నా ఇక్కడ ఒక 1 ఇంచ్ అయితే పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఇలా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా. ఓకేనా? ఈ విధంగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా ఈ పైకి ఈ లైన్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇది ఇలా. ఇప్పుడు ఇదైతే మనకి ఇక్కడ డాట్స్ కోసం మార్క్ చేసుకుందాం. 3 ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్. ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ కూడా మనం డాట్ వేసుకునే ముందు ఇదైతే ఫస్ట్ ఇది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరువు కిందకి డౌన్ మార్కింగ్ వేసుకొని కిందకి ఇలా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా ఖర్చు కొంచెం క్లాత్ సరిపోలేదు, ఇక్కడ ఖర్చు పడుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఫస్ట్ లైన్ కదా, ముందు మనం ఇక్కడ కిందకి ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి ఇలా మార్కింగ్ చేసుకుంటే రౌండ్ మార్కింగ్ చేస్తే కరువు మార్కింగ్ సరిపోతుంది. చూడండి, ఇదిగోండి ఈ విధంగా. పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీగా మనం ఇలా బాక్స్లా డ్రా చేసుకొని అందులో ఒక హాఫ్ ఇంచు కిందకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కరువు మార్కింగ్ చేసుకోవచ్చు. ఇది నెక్ ముందే మార్క్ చేసాం కాబట్టి ఇది ఇక్కడ ఇలా సరిపోయింది. ఇప్పుడు ఈ డాట్ వేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది, ఈ రెండిటికి మిడిల్లోకి ఇక్కడికి రావాలి. చూడండి, ఓకేనా? అర్థమైంది కదా? ఈ విధంగా బ్లౌజ్ కటింగ్. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క బ్లౌజ్కి మనం స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ క్రాస్ వస్తుందండి, లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అవతలకి వేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ లైన్, ఈ లైన్ని స్ట్రైట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. మనం కట్ చేయాల్సింది ఇప్పుడు ఇది, అర్థమైంది కదా?
చెస్ట్ పెద్దది ఉందనుకోండి, ఎక్కువ ఉంటే కనుక మనం ఇక్కడ కూడా కొంచెం పెంచుకోవాలి. ఇలా ఇక్కడ చెస్ట్ తక్కువగా ఉంటే కనుక, చెస్ట్ లూజు, చెస్ట్ తక్కువ ఉంటే మనకి ఇక్కడ తగ్గి ఒక ఈ ఇంచు, 1 ఇంచ్ అనేది కొంచెం పావు ఇంచు ఇక్కడ తగ్గించుకోవాలి, ఇక్కడ కూడా తగ్గించుకోవాలి. ఇది కూడా మనం ఎక్కువ మార్కింగ్ చేయవసరం లేదు, ఇక్కడ కూడా ఎక్కువ తీసుకోని అవసరం లేదు. అర్థమైంది కదా? ఇలా ఈ విధంగా అయితే మనం బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను ఒక పావు ఇంచు, ఇటువైపు ఒక పావు ఇంచు స్ట్రైట్గా అయితే ఇలా తీసుకున్నాను. తర్వాత ఇక్కడ 2.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. అప్పుడు చెస్ట్ కప్ సైజు కరెక్ట్గా సరిపోతుంది. ఈవిడి ఈ కస్టమర్ అయితే మనకి 10 ఇయర్స్ నుంచి మనకి కస్టమర్ ఇది బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేపిస్తారండి. నా దగ్గరికి వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళిపోయినా సరే కానీ ఇక్కడికే తీసుకొచ్చి ఇస్తారు, నాకే ఇస్తారు. ఎందుకంటే అంత బాగా కుదురుతాయి, మీరే బాగా కుడతారని చెప్పి మేడం నాకే తీసుకొచ్చి ఇస్తారండి. కాబట్టి మీరు ఏమి ఇందులో కన్ఫ్యూషన్ లేకుండా చక్కగా మీరు టైలరింగ్ బిగినర్స్ అయితే కనుక చక్కగా ఈ విధంగా డౌట్ లేకుండా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇలా వన్ సైడ్ 4 ఇంచెస్ తీసుకోండి, ఇటువైపు 3.5 ఇంచెస్ తీసుకోవాలి. ఈ లూజు ఈ బ్యాక్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఇక్కడ పెట్టేసుకుందాం. ఇలా ఇక్కడికి, ఓకేనా?
ఇక్కడ నుంచి ఇలా కిందకి, ఇక్కడ నుండి 3 ఇంచెస్కి, ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ నుంచి ఈ 3 ఇంచెస్కి ఇలా కలిపేసుకుంటూ దీనిలో కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే ఇక్కడ మనం ఉక్సులు పట్టి వైపు జాయిన్ చేయడానికి సరిపోతుంది. ఇది బ్లౌజు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బ్లౌజ్ కటింగ్ ఓకేనా? Thank you, thanks for watching.